మహీనా మెరీనా రోహిత్ జంట బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి తన ఆటతో అందరినీ ఆకట్టుకున్నారు. అయితే మెరీనా పోయిన టూ వీక్స్ ముందు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత రోహిత్ ఆట ఇంకా ఇంట్రెస్ట్ పెరిగినట్టు కనిపిస్తుంది. అయితే రోహిత్కి పెద్ద స్టా షాకే జరిగిందని చెప్పవచ్చు. తన ఇన్స్టా అకౌంట్ అయితే కనిపించలేకుండా, లేకపోతే ఎవరైనా బ్లాక్ చేశారన్న సంగతి ఏమైనా తెలియదు, కానీ తన ఇన్స్టా అకౌంట్ అయితే కనిపించలేదంట. ఈ సంగతి తెలిసిన మెరీనా చాలా ఆందోళన పడుతుంది. ఎందుకంటే ఇంకా బిగ్ బాస్ హౌస్లో last we Bigg Boss house last చివరికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది బి ఇన్స్టాలా, ట్విట్టర్లా, ఫేస్బుక్ ఇలాంటివి సోషల్ మీడియావి ఉండవలసి ఉంటుంది వాళ్ళకి. అలాంటప్పుడు ఈ టైంలో తన ఇన్స్టా అకౌంట్ కనిపించకపోవడం, తనకు అభిమానులతో షేర్ చేసుకునే అవకాశం లేకపోవడంతో ఈ విషయానికి వచ్చేసి మరీనా మరీనా చాలా ఆందోళన పడుతూ వచ్చేసింది. అయితే రోహిత్ అకౌంట్ త్వరగా కనిపించాలి అని అంటూ మనం కోరుకుందాం.